రైట్, ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి తెలంగాణ హైకోర్టు కీలక వ్యాఖ్యలైతే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ హైకోర్టు నుంచి మా ప్రతినిధి అమర్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అమర్,
దీపిక, ఎమ్మెల్యేల ఫిరాయింపు వాళ్ళకు సంబంధించి వారిపై అనర్హత వేటు వేయాలంటూ కూడా స్పీకర్ని ఆదేశించాలంటూ బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ ఇప్పటికే పిటిషన్ కూడా దాఖలు చేసింది. పలు పర్యాయాలు దానికి సంబంధించిన పిటిషన్ సంబంధించి ఆ విచారణ కూడా కొనసాగిన నేపథ్యంలో అయితే ఆగస్టు ఏడవ తేదీన ఇరువాదనలు విన్న న్యాయస్థానం తీర్పు రిజర్వ్ చేసింది. దీనికి సంబంధించి ఇవాళ తీర్పు కూడా ప్రకటించింది. నాలుగు వారాల్లోపు పూర్తిస్థాయిలో దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి, షెడ్యూలింగ్ ఏర్పాటు చేసుకోవాలంటూ కూడా అసెంబ్లీ సెక్రటరీని కూడా ఆదేశించింది. నాలుగు వారాల్లోపు ఏదైనా నిర్ణయం తీసుకోకుంటే దాన్ని మళ్ళీ హైకోర్టు సుమోటోగా తీసుకుంటుందంటూ కూడా ఇప్పటికే న్యాయమూర్తి చెప్పిన నేపథ్యం అయితే దీనికి సంబంధించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో న్యాయవాది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఏ విధమైన వాదన వినిపించాయి? ముఖ్యంగా చూసుకుంటే జడ్జిమెంట్ ఎట్లా చూస్తారు?
ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కంప్లైంట్ వల్ల గౌరవ ధర్మాసనం కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు పై ఫిర్యాదు చేయగా వాళ్ళు గౌరవ ధర్మాసనం ఏం చేసిందంటే స్పీకర్ గారికి, స్పీకర్ కార్యదర్శికి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా అంటే నాలుగు వారాల లోపల అక్కడ తుది నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం తీసుకోకపోతే మేము ఇక్కడ సుమోటోగా నాలుగు వారాల లోపల తీసుకోకుంటే మేము సుమోటోగా కేసు విచారణ చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది. అది ఏ విధంగా ఉందంటే బీఆర్ఎస్ యొక్క పరిస్థితి అంటే అహంకార పూరితంగా, అంటే ఒక గిరిజన వ్యవస్థ, గిరిజన బిడ్డ, గిరిజన నాయకునికి, ఒక బీసీ నాయకునికి, ఒక ఎస్సీ నాయకుడిని అంటే అహంకారపూరిత అంటే వాళ్ళదే అధికారం ఉన్నట్టు ప్రవర్తిస్తున్నారు ఈరోజు. ఎందుకంటే ఈ రోజు ఈ ప్రవ అహంకార పూరిత ప్రవ ప్రవర్తన వల్ల అంటే ఇంత గతంలో గత పది సంవత్సరాల్లో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతో మంది అంటే ప్రతి ఒక్కరిని అంటే కనబడ్డ ప్రతి ఒక్కరిని మా పార్టీకి రండి, మా పార్టీకి రండి తీసుకున్నారు. వాళ్ళు చేస్తేనేమో ఒకటైతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు అంటే ఇక్కడ విధి విధానం నచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరుతున్నటువంటి నాయకుల పైన వీళ్ళు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ రోజు గౌరవ ధర్మాసనం ఏం చెప్పిందంటే స్పీకర్ స్పీకర్ కార్యదర్శికి నిర్ణయం తీసుకోండి అని చెప్పి పంపడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం ఆ నిర్ణయం ప్రకారం వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత ఒకవేళ తీసుకోని పక్షంలో గౌరవ ధర్మాసనం విచారణ చేపడతామని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
మనం చూసాం గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం వీటన్నిటి కూడా రెస్పాండ్ కాలేదు. అప్పుడు రెస్పాండ్ కాని ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు అనర్హత వేటు వేయాలని పట్టుబడుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడు వారి యొక్క స్పీకర్ ఉన్నప్పుడు కూడా స్పీకర్కు అంటే నిర్ణయం తీసుకున్న అవకాశాలు ఇవ్వకుండా నిర్ణయాన్ని వాయిదా వేసి దాన్ని హైకోర్టు రాకుండా చేసి వాళ్ళు అంటే వాళ్ళ ఇష్టారీతిన అంటే ఇక్కడ ఏం జరిగింది అంటే ఇక్కడ ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఒక గిరిజన నాయకులకు సంబంధించిన వాళ్ళు కాబట్టే వీళ్ళు ఆ అహంకార పూరితం అంటే ఇంకా అధికారంలో ఉన్న భావనలో వాళ్ళు ఈ కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఓర్వలేక ఓర్వలేని తనం వల్లనే ఈ విధంగా చేశారని చెప్పి మేము భావిస్తున్నాం.
పిటిషనర్ తరపున ఏం చెప్తున్నారంటే స్పీకర్ ఒకవేళ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ కోర్టుకు వస్తాం, మళ్ళీ కోర్టు దృష్టికి తీసుకెళ్తాం, ఇప్పటికే కోర్టు కూడా చెప్పింది సుమోటోగా స్వీకరిస్తామని. ఇది ఏ విధంగా ఉండబోతుంది ఫ్యూచర్?
అంటే రేవంత్ రెడ్డి గారి అభివృద్ధిని చూసి అంటే ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలి, ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా చేరాలన్న ఉద్దేశం అంటే చేరుతున్నాయనే ఒక దానిలో వాళ్ళందరూ అంటే వేరే పార్టీ వాళ్ళందరూ అంటే చాలా మంది అంటే న్యాయవాదులు మొన్నటి మొన్నటికి న్యాయవాదులు నూట యాభై మంది న్యాయవాదులు గాంధీ భవన్లో చేరడం జరిగింది. అదేవిధంగా అంటే మేధావులు, ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరూ ఈ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా, ఎందుకంటే అక్కడ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందాలంటే, అక్కడ ప్రజలు అభివృద్ధి చెందాలంటే, ప్రజలకు సంక్షేమ పథకాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీలో చేరాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితిని వాళ్ళు ఏంటంటే జీర్ణించుకోలేక ఇంకా అంటే మేమే ఇంకా దాన్ని అహంకార పూరితంగా మేమే ఇంకా మేము రూల్ చేస్తున్నాం అనే ఉద్దేశం కొద్దీ ఆ కేటీఆర్ కానీ ఆ కేసీఆర్ కానీ ఆ దాంట్లో ఉన్నారు. ఇంతవరకు ఇంత ఇదేంటండి మొన్న వరదలు నాలుగు రోజులు వరదలు వస్తే ఒకరేమో ట్విట్టర్లు పెడతారు, ఒకరైనా ఫామ్ హౌస్ రారు. ఇదంతా ఏంది అంటే వాళ్ళు అంటే ఈ నిర్ణయం తీసుకోకంటే ఒక అంటే వీళ్ళందరూ బీసీ సబ్బండ వర్గాలకు సంబంధించిన నాయకులు కాబట్టి వాళ్ళ మీద బురద చల్లితే గవర్నమెంట్ మీద బురద చల్లినట్టు ఒక అపోహలో ఉన్నారని చెప్పి చెప్పి భావిస్తున్నాం మేము.
మనం చూడొచ్చు అంటే ఇప్పటికే స్పీకర్కి సంబంధించి ఒక ప్రత్యేక చట్టము, రాజ్యాంగబద్ధమైన హోదాలో ఉన్నాడు. అతనికి లీగల్ నోటీసులు కూడా వీటన్నిటికి సంబంధించి కూడా కోర్టు ఇవ్వద్దు అనేది ఒక ప్రత్యేక రాజ్యాంగ హక్కు ఉంది. కానీ దీన్ని ప్రస్తుతం నోటీస్ ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు? Future Congress party legal cell ఎలా ఉండబోతుంది ఫ్యూచర్?
అంటే స్పీకర్కు ప్రత్యేకమైన అధికారాలు, ప్రత్యేకమైన అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అవి ఉన్నప్పుడు ధర్మాసనాన్ని, ఎందుకంటే అక్కడ చెల్లలేకనే వీళ్ళకి వచ్చి ధర్మాసనాన్ని అధిష్ఠించరు. ఆ గౌరవ ధర్మాసనం కూడా స్పీకర్ పరిధిలో ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళండి, అక్కడ తేల్చుకున్న నాలుగు వారాల లోపల తేల్చుకోండి, ఆ తేల్చుకున్నాక అక్కడ తేల్చుకొని పక్షంలో మేము ఇక్కడ నిర్ణయం తీసుకుంటామని చెప్పి, లేకుంటే తుది విచారణ చేపడతామని చెప్పి గౌరవ ధర్మాసనం ఇవ్వడం జరిగింది.
ఇది మొత్తంగా చూడొచ్చు. నాలుగు వారాల లోపు కూడా ఏదైతే ఆ స్పీకర్ సంబంధించిన సెక్రటరీ, అసెంబ్లీ సెక్రటరీ ఉంటారో అసెంబ్లీ సెక్రటరీకి దీనికి సంబంధించిన ఆదేశం ఇచ్చింది. నాలుగు వారాల లోపు ఒక షెడ్యూలింగ్ ఏర్పాటు చేయాలి. షెడ్యూలింగ్ ద్వారా దీనికి సంబంధించి అనర్హత వేటుకు ఎవరైతే కంప్లైంట్ చేశారో వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడంతో పాటు నాలుగు వారాల్లో ఏమేం చేస్తారు అంటే ఒకరోజు ఏం చేస్తారు, ఆ తెల్లారు ఏం చేస్తారు, ఇట్లా ఒక షెడ్యూలింగ్ వ్యవస్థ ఏర్పాటు చేసుకుని అనర్హత వేటుకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి. దీనికి సంబంధించి ఏదైతే స్టేట్ ఆఫ్ రిపోర్టును కూడా నాలుగు వారాల తర్వాత మళ్ళీ హైకోర్టుకు ఇవ్వాలంటూ కూడా న్యాయస్థానం ఆదేశించిన నేపథ్యంలో ప్రస్తుతానికి బీఆర్ఎస్ నేతలకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఏదైతే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో చేరినటువంటి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు station Ghanpur M L A Kadiyam Srihari, Khairatabad M L A Danam Nagender ఇప్పటికే వీళ్ళకి సంబంధించి కూడా ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే ఉందో గతంలో ఇచ్చిన తీర్పు ఏదైతే మణిపూర్ లాంటి ఎమ్మెల్యే గతంలో జరిగిన తీర్పులు ఏవైతే ఉంటాయో సుప్రీం తీర్పు మాదిరిగా ఏదైతే మూడు నెలల వ్యవధిలోనే స్పీకర్ రెస్పాండ్ కావాలి. కానీ రెస్పాండ్ కాకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ హైకోర్టును ఆశ్రయించింది.
రైట్.
నాలుగు వారాల పాటు కూడా దీనికి సంబంధించి ఆ ఏదైతే చర్యలకు సంబంధించి ఆ నిర్ణయం.